First of all, I never work for achievements or stamps. నాకు ఏదో ఒక ఐడియా వచ్చి ఈ సినిమా నేను షేర్ చేసుకోవాలి, ఈ ఐడియా నేను షేర్ చేసుకోవాలి ఆడియన్స్ తోటి అనే ఐడియాస్నే వర్కౌట్ చేశాను. It was my dream. And second thing, any film is a director's film. There is nothing like ఇప్పుడు ఒక హీరో ఫిల్ము, ఒక స్టోరీ ఫిల్ము, ఒక ఇదే అని. అదే ఇవాళ the great SS Rajamouli all over the world prove చేశాడు. Film and cinema is a director's media, but directors, to make it happen we need stars, actors and artist and technicians. This is how it works. మనం మన లైఫ్లో కొట్టుకుపోతున్నాం, కానీ ఒక సీరియస్ ప్రాబ్లం ఎప్పుడు మన అరౌండ్ ఉంటా ఉంటాం. ఆ సీరియస్ ప్రాబ్లమ్ని నాలాంటి ఎవడో అడ్రస్ చేస్తాడు. అడ్రస్ చేసినప్పుడు అందరూ చూస్తారు, ఇదే ప్రాబ్లము, దీన్ని మనం ఏం చేయాలని. అలాగే ఒక ఇండివిజువల్ స్పార్క్ క్రియేట్ చేస్తారు. ఎలాగైనా బతికేద్దామని కొంతమంది అనుకుంటారు, చాలామంది. ఇలాగే బతకాలని కొంతమంది అనుకుంటారు. అలాగే ఎలాగో ఇలాగ సినిమా తీసి సక్సెస్ చేసేద్దాం అనుకుంటారు చాలామంది. ఇలాగే సినిమా తీసి సక్సెస్ కొట్టాలని అనుకుంటారు కొంతమంది. ఆ ఇలాగే తీయడం అనే దాంట్లో ఒక కంపాషన్ ఉంటుంది, ఒక కమిట్మెంట్ ఉంటుంది, ఒక పర్పస్ ఉండాలనుకుంటాం, ఒక ఇంటిగ్రిటీ ఉంటుంది. Film makers should have integrity, because ఒక 2.5 hours ఒక ఎమోషనల్ ఎక్స్పీరియన్స్కి ఆడియన్స్ని ఫీల్ చేసిన తర్వాత దాంట్లోంచి బయటకు వస్తే, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎంటర్ the dragon అని ఒక సినిమా రిలీజ్ అయింది 1975. మేము 10th class 11th class. That is the first film. చైనీస్లో కూడా సినిమాలు ఉంటాయి, వాళ్ళు కూడా సినిమాలు చేస్తారని అనుకోరు. Silence please. అయితే ఆ సినిమా బయట రాగానే కరాటే నేర్చుకోవాలనిపించింది. చాలా కరాటే స్కూల్స్ వచ్చేసి చాలామంది నేర్చేసుకోవాలనుకున్నాం. శంకరాభరణం వచ్చింది, మాకు తెలిసింది. చూడగానే.